పార్క్ అయితే వచ్చామండి. వీడియో
అక్కడ వీడియో స్టార్ట్ చేయలే అంటాను.
స్టార్ట్ చేసాను. ఎంట్రన్స్ ఇది చూపిస్తాను. ఇదిగోండి.
మా వీడియో. నాకు వీడియో.
ఎగిష్టాలే వద్దు నాకు. బాగుంది అమ్ములు, వీడియో తీ. చూడండి, పార్క్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మీరు రావడం.
అటు వెళ్ళే తల్లి, నేను చేస్తాను.
ఏ అక్క, అక్క, ఫోటో తీయే. నీ బాగా చేస్తాను వీడియో.
ఏ, ఈ సెంటర్లో ఫోటో నుంచొని ఫోటో తీసుకుంటే హైలైట్గా ఉంటది. సంతు, ఇచ్చాడు ఇచ్చాడు. ఏ సంతు, గ్లాస్ దగ్గర డాన్స్ చేస్తే బాగుంటుంది సంతు.
పార్క్ చూడండి, చుట్టూ చూపిస్తాము. అలాగే ఇన్స్టాలోని అయితే రీల్స్ అయితే చేస్తున్నాము.
ఇక్కడే ఉండిపోతారా? ఏదది? దా, దా, దా.
రా, వెళ్ళి వద్దాం అలాగా. నైట్ టైమే లైటింగ్స్ గట్టా బాగుంటుందండి, అందుకే నైట్ అయితే వచ్చాము. 7 అవుతుంది టైం వచ్చేసి. పార్క్లోని రెస్టారెంట్ అన్నమాట.
నాకు ఇస్తావా?
అలాగే మీకు చూపిద్దామనేసి నేనైతే వీడియో అయితే తీస్తున్నాను.
అమ్మ, ఎందుకమ్మా ఫోన్లో తీసినా ఒకటే.
వద్దాంలే.
వేటి కలర్ పెట్టలేదండి మొబైల్లో. చూడండి, ఉయ్యాల అయితే పాప అంతా ఊగుతుందంట. ఇక్కడ లవర్స్ కూర్చున్నారండి. ఇక్కడ చుట్టూ
కూర్చొని బండి.
ఈరోజు సండే కదా, ఫుల్గా రష్గా అయితే ఉంది. జనం అయితే ఫుల్గా ఉన్నారండి. ఇక్కడ సండే సెలవు కదా షాప్స్, అందుకేనండి జనము ఫుల్గా వస్తారనమాట. అక్కడ చూడండి, వీడియోస్కి హాట్ సింబర్ వీడియోస్కి అయితే కత్తిలా ఉంటుందండి. ఇక్కడ పార్టీ ఫంక్షన్స్ అలాగే ఎన్నో చేసుకుంటారు, సెలబ్రేషన్ చేసుకుంటారండి. కేకలాగా ఉంది చూడండి. బ్రహ్మి, ఇక్కడ వీడియో తీయే. ఇక ఇక్కడ దాని మీద.
దీని మీద నుంచి.
ఎవరన్నారు?
ఒరే, కరెంట్ వా?
7 నెంబర్స్ అయితే వచ్చానండి. వాళ్ళు అక్కడ రీల్స్ చేస్తున్నారు, ఇన్స్టా రీల్స్. చాలా అంటే చాలా బాగుంటుందండి పార్క్. ఒకసారి రండి మీరు కూడా. శ్రీకాకుళం నాగవల్లి పార్క్ అన్నమాట. ఆర్ట్స్ సింబర్ అండి. అక్కడ రీల్స్ అయితే చేస్తున్నారు. చుట్టూ లైటింగ్స్ అండి.
అమ్మా, ఇటు చూడు.
ఎప్పుడు రాలేదా? ఎప్పుడు రాలేదా?
రాలే.
ముందుకు సార్ చూసింది సార్ మీ అమ్మగారు. వెనక్కి చూడమని.
ఇది మా అమ్మ.